Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ ఈ రెండు నెలల నుంచి ఈ రెండు కార్తెలు వచ్చిపోయినవి కానీ వర్షం అయితే పడలేదు ఫ్రెండ్స్. గొర్రెలకి ఎక్కడ మేపాలా అనేది కానీ అర్థం కానట్టు అయిపోయింది. కిందగా ఎండిపోయింది, గడ్డి ఎండిపోయింది వర్షాలు లేక. చేన్లల్లో పిల్లర్లు సేద్యాలు చేసి పెట్టుకున్నారు రైతులు. రైతులకి కానీ కష్టాలే ఉన్నవి. వేసిన చేనులు కానీ ఎండిపోయినాయి సగం రైతులవి. కొన్ని ఇంకా చాలామంది ఉన్నారు. ఆ రైతులకి వర్షం పడితే ఇత్తనం మేతాము అనే వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. బ్లాక్స్ ఏంటంటే ఫ్రెండ్స్, గొర్రెలకి ప్రతి ఒక్క అన్నలకి రైతులకి వాన దేవుడు వస్తేనే బతుకు తెరువు. అదే వర్షం లేకపోతే ఇంకా ఈ ఇంటికి పనికిరాదు ఫ్రెండ్స్. ఇవి ఎవరికైనా వాన పడితేనే పంటలు పండుతాయి, గొర్రెలకు మేతలు పడతాయి. ఒక రైతైనా, ఒక గొర్రెల వాడైనా, ఒక కూలీవాడైనా, ఒక ఎవరైనా సరే వర్షం పడితేనే అందరికీ బాగుంటుంది. వర్షం లేకపోతే ఇంకా ఏ పని లేదు. ముఖ్యంగా రైతులకు ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు రైతులు ఒక పొలంని నమ్ముకొని బతుకుతారు కాబట్టి ఒక రైతు ఏ పని తెలియదు వాళ్ళకి. ఎక్కడన్నా పోదామంటే కానీ అర్థం కాదు. కన్న తల్లిని ఇడిచినంత పని అవుతుంది వాళ్ళకి భూతల్లిని ఈడవాలంటే. వాళ్ళకి రైతులకి గొర్రెల వాళ్ళకి కావాల్సిందల్లా వర్షాలు ఫ్రెండ్స్. వర్షాలు వర్షాలు పడక రెండు నెలలు అయితే అయిపోయింది. ఇక ఈ పైన నుంచైనా వర్షాలు పడితే కానీ బాగుంటుందని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. వాన దేవునికి ఇంత అక్కరొచ్చి వాన దేవుని లేనిది బతుకులేదు. బట్ వాన దేవుడు వానదేవుడి ఇందా నుంచైనా కరుణించి వర్షాలు బాగా పడితే ప్రతి ఒక్కరూ బాగుపడతారు ఫ్రెండ్స్. దీనికి మీరు ఏమంటారో కామెంట్ చేయండి.